గంగరేగు పండు రక్తాన్ని శుద్ధి చేసే పండు. రుచికి పుల్లగా తీయగా ఉండే ఈ పండు అధిక రక్తపోటు, మధుమేహ రోగాలకు మేలు చేస్తుంది. ఈ పండు డయేరియా, రక్తహీనత, బ్రోన్కైటిస్ మొదలైన వాటిని నయం చేస్తుంది. దోసకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీని ఫలితంగా టాన్సిల్స్, పెదవుల మూలల్లో పుండ్లు, నాలుకపై పుండ్లు, పగిలిన పెదవులు మొదలైన అంటువ్యాధులను నయం చేయడంలో సహాయపడుతుంది అని డాక్టర్ రంజిత్ దత్ చెప్పారు. గంగరేగు పండు వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. శరీరంపై వయసు గుర్తులను నివారిస్తుంది. చర్మం యొక్క గరుకుదనాన్ని తొలగించడం ద్వారా చర్మాన్ని సులభంగా మృదువుగా చేస్తుంది. సన్బర్న్ క్రీమ్ను రక్షించడంలో కూడా ప్రభావితంగా ఉంటుంది. చర్మాన్ని చాలా ప్రకాశవంతంగా చేస్తుంది. దీనిని తినడం ద్వారా మలబద్ధకం, ఇతర జీర్ణ సమస్యలు పరిష్కరించబడతాయి. ఇది అధిక ఆకలిని కూడా తగ్గిస్తుంది. తక్షణమే బరువును తగ్గిస్తుంది. కాలిలో ఉండే కాల్షియం ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ పండు మెదడు నాడీ వ్యవస్థను శాంతపరచడానికి, హార్మోన్ స్థాయిలను నియంత్రించడానికి కూడా సహాయపడుతుంది. ఈ పండులో potassium, phosphorus, manganese, iron, zinc పుష్కలంగా ఉన్నాయి. ఈ ఖనిజాలు గుండె ఆరోగ్యానికి చాలా అవసరం.